మనం కష్టపడడానికి మన కర్మ కారణం కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఇతరుల యొక్క దుర్మార్గం కూడా కారణమవుతుంది. మన ప్రారబ్ధ కర్మలు ఉంటాయి, సంచిత కర్మలు ఉంటాయి, క్రియామాణ కర్మలు ఉంటాయి. సంచిత కర్మలంటే మనం కోటాను కోట్ల జన్మలు ఎత్తి వస్తున్నాం, అందులో అనుభవించగా మిగిలినవి సంచిత కర్మలు. ప్రారబ్ధ కర్మలంటే ఈ జన్మ కోసము భగవంతుడిచ్చిన కర్మలను ప్రారబ్ధ కర్మలు అంటారు. క్రియామాణ కర్మలంటే ఇప్పుడు చేస్తున్న కర్మలు, ఈ జన్మలో చేస్తున్న కర్మలు క్రియామాణ కర్మలు. ఈ మూడిటి ప్రయత్నం ఆధారంగా మనకు ఫలితం లభిస్తుంది. అంటే మన ఫలితం వెనుక సంచిత కర్మలుంటాయి, ప్రారబ్ధ కర్మలుంటాయి, క్రియామాణ కర్మలుంటాయి. ఇది కాకుండా ప్రభావ కర్మలు, పరిణామ కర్మలు అని కూడా ఉంటాయి. ఇవి మనకు సంబంధించినవి కావు, సమాజానికి సంబంధించినవి. ఇతరుల ద్వారా మనకు లభించే ఫలితాలను ప్రభావ కర్మలు, పరిణామ కర్మలు అంటారు. మనము ఇతరుల ద్వారా అన్యాయంగా నష్టపోతే దేవుడు మన యొక్క పాపపు సంస్కారాలను తగ్గిస్తాడు. పాపపు సంస్కారాలు తగ్గడం ద్వారా మనకు పుణ్యకర్మల యొక్క ఫలితము తొందరగా వస్తుంది. పాపకర్మలు అధికంగా ఉన్నప్పుడు పుణ్యకర్మల ఫలం రాదు. కనుక మనము కష్టాన్ని అనుభవించవలసి వచ్చినప్పుడు భగవంతుడు న్యాయకారి కనుక ఇతరుల ద్వారా మనకు కష్టం వస్తుంది కనుక మనం కష్టం ఎవరి ద్వారా అనుభవించవలసి వచ్చినా ఈశ్వరుడు మన పాపాన్ని తగ్గిస్తాడు. మన పాపానికి కారకులైన వారికి పాప సంస్కారాలను పెంచుతాడు. వాళ్ళ యొక్క పుణ్య సంస్కారాలు ప్రభావం చూపవు. కనుక పుణ్యకర్మ సంస్కారాలు మనకు ప్రభావాన్ని చూపెట్టాలంటే పాపకర్మ సంస్కారాలను తగ్గించుకోవాలి. అంటే దుఃఖం అనుభవిస్తే పాపం నశిస్తుంది, సుఖం అనుభవిస్తే పుణ్యం నశిస్తుంది. మనము పాపాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. పాపం తగ్గాలంటే మనము మంచి కర్మలు చేస్తూనే ఉండాలి. ఎప్పుడైనా పాపం కంటే పుణ్యం అధికంగా ఉండాలి. మనము అదే ప్రయత్నం చేస్తుండాలి. పుణ్యకర్మలను, అత్యుత్తమ పుణ్యకర్మలను నిష్కామ కర్మతో, అంటే నిష్కామంగా, అంటే ఏమి ఫలితం ఆశించకుండా చేసినప్పుడు అది ఇంకా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది, మోక్షానికి దారితీస్తుంది.